Indian Premier League I P L ఒక పెద్ద బోగస్. ఏంటి నమ్మరా? మాట్లాడేసుకుందాం రండి. ఐపీఎల్ బోగస్ అని చెప్పడానికి నా దగ్గర చాలా కారణాలు ఉన్నాయి. వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. మొదటి విషయం, ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఎవరి యొక్క బ్రెయిన్ చైల్డో తెలుసా? బ్రెయిన్ చైల్డ్ సింపుల్గా తెలుగులో చెప్పాలంటే ఎవరి యొక్క మానసిక పుత్రుడో తెలుసా? మానసిక పుత్రుడా? అదేంటి పుత్రిక కాదా? ఇదేంటి జెండర్ వివక్షను చూపిస్తున్నావు అని ఛానల్లో అని చెప్పి పొరపాటు పడకండి. ఐపీఎల్ ఫార్మాట్ అనేది మెన్ ఫార్మాట్ కాబట్టి మానసిక పుత్రుడు అన్నాను. సరే, ఐపీఎల్ని అసలు ఎవరు ఫౌండ్ చేశారు, ఎవరు కనిపెట్టారు ఈ ఫార్మాట్ని అంటే లలిత్ మోడీ. లలిత్ మోడీ ఈ పేరుని బహుశా మీరు వినే ఉంటారు. రెండు వేల ఎనిమిదిలో ఈయన యొక్క బ్రెయిన్ చైల్డ్గా పుట్టిందే ఇండియన్ ప్రీమియర్ లీగ్. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పది వరకు ఇండియన్ ప్రీమియర్ లీగ్ యొక్క ఐపీఎల్ యొక్క చైర్మన్గా కూడా వ్యవహరించిన ఒక మహానుభావుడు ఈయన. ఎస్, మహానుభావుడు అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఐపీఎల్ ఐపీఎల్ అని చెప్పి పిచ్చెక్కి కొట్టేసుకుంటాం కదా మనం అంతా, రాష్ట్రాలుగా విడిపోయి టీమ్స్గా విడిపోయి. సో అందుకనే ఆ మహానుభావుడు అన్నాను ఈ లలిత్ మోడీని. మరి ఇంత గొప్ప మహానుభావుడు ఈరోజు ఏమైపోయాడు, ఎక్కడున్నాడు? ఫినాన్షియల్ ఫ్రాడ్ కాదండి, ఫినాన్షియల్ ఫ్రాడ్ అనేది చాలా చిన్న మాట అనుకుంటా. ఫినాన్షియల్ క్రైమ్ అంటేనే సరిపోతుంది. ఫినాన్షియల్ క్రైమ్ చేసి రెండు వేల పది తర్వాత భారతదేశం నుంచి ఎస్కేప్ అయిపోయిన చాలా మందిలో ఈయన కూడా ఒకడు. ఎక్కడికి ఎస్కేప్ అయిపోయాడబ్బా అని చెప్పి అడిగితే, ఎస్, భారత్ నుంచి ఫినాన్షియల్ క్రైమ్ చేసి ఎస్కేప్ అయిపోయిన వాళ్ళందరికీ ఒక షెల్టర్నిచ్చే దేశం భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలుగా పెట్టి పీడించిన ఒక పీడ, ఆ దేశమే బ్రిటన్, ఇంగ్లాండ్. ఆ ఇంగ్లాండ్లోనే, లండన్లోనే చాలా దర్జాగా తలదాచుకుంటున్నాడు మన ముద్దు బిడ్డ లలిత్ మోడీ. మరి దర్జాగా ఉన్నాడనే విషయం నీకేమైనా తెలుసా? బైనాకులర్ పెట్టి చూసామని చెప్పి అడిగేవాళ్ళు కూడా ఉంటారు, లలిత్ మోడీ గారి ఫ్యాన్స్ ఉంటారంటే I'm so sorry, నేనేం బైనాకులర్ పెట్టి చూడలేదు. కానీ మరి ఆ విషయం కూడా తెలియని అమాయకుడిని అయితే నేను కాదు, మీరు కాదని చెప్పి అనుకోండి. అసలు ఏంని ఇంత గొప్ప ఫార్మాట్ని ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి కదా ఆయన, అసలు ఏంని బీసీసీఐయే దించేసింది రెండు వేల పదిలో. ఎందుకు దించేశారబ్బా అని చెప్పి అడిగితే, ఈయనంట రెండు వేల తొమ్మిదిలో కేరళ టస్కర్స్ కేరళ టస్కర్స్ అని చెప్పి ఒక ఐపీఎల్ టీం ఉండేది, మీకు గుర్తే ఉంటుంది. ఆ కేరళ టస్కర్స్ రిప్రజెంటేటివ్స్ ఏమన్నారంటే, నీ లలిత్ మోడీ అభాండంగా మా టీంని గివప్ చేసేయాలి, మా టీంని వదిలేయాలి, వైండప్ చేసేయాలి టీంని అని చెప్పి మా పైన ప్రెషర్ తీసుకొస్తున్నాడు, చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అంతా యూజ్ చేసి అని చెప్పి బీసీసీఐకి రిపోర్ట్ చేయడంతో బీసీసీఐ కూడా చేసేది ఏమీ లేక, ఇది ఒకటే రిపోర్ట్ కాదు, ఆయన పైన చాలా financial fraudulence, financial crimes reports అప్పటికే వెలుగులోకి రావడంతో చేసేది ఏమీ లేక ఆయన్ని పదవి నుంచి దించేశారండి. అరే తే చేసేది ఏం లేక ఏంది, ఆయన లేకపోతే అసలు ఐపీఎల్ లేదా అంటే ఒకలాగా చెప్పాలంటే లేదని చెప్పాలి. ఫౌండర్ అని మాత్రమే కాదు, ఆయన తీసుకొచ్చిన కొత్త కొత్త విషయాలు ఐపీఎల్లో రెవల్యూషనరీగా ఉన్నాయి. బీసీసీఐకి అమాంతం కోట్లల్లో, వందల వేల కోట్లల్లో బిజినెస్ని ఆయన యొక్క ఐడియాస్ తీసుకొచ్చి పెట్టాయి కాబట్టి డబ్బులు వస్తున్నాయంటే ఎవరండి ఆయన్ని మంచోడు, చెడ్డోడిని కూడా మంచోడనే కాలం కదా. సో ఆయన్ని కాపాడాలనే చూసింది, బట్ వేరే దారి లేక, చేసేది లేక అన్ని సైడ్ల నుంచి ప్రెషర్ ఎక్కువైపోవడంతో ఆయన్ని పదవి నుంచి దింపేశారు బీసీసీఐ. ఈ బీసీసీఐ గురించి చెప్పాలంటే అబ్బో ఇది పెద్ద స్టోరీ అండి. సరే, ఐపీఎల్ బోగస్గా వచ్చిన ఒక విషయం అనేదానికి ఇంకొక పాయింట్ చెప్తాను.
రెండు వేల ఏడులో అనుకుంటాను, జీ ఎంటర్టైన్మెంట్ టెలివిజన్ ఉంది కదా, జీ టీవీ ఉంది కదా, జీ తెలుగు. సో ఈ ఎంటర్టైన్మెంట్ టెలివిజన్ గ్రూప్ ఏం చేశారంటే కొంతమంది మాజీ క్రికెటర్స్ని, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కపిల్ దేవ్, కిరణ్ మోరే ఇటువంటి వాళ్ళని, గొప్ప క్రికెటర్స్ని వాళ్ళ టీంలో తీసుకొని ఒక కొత్త ఫార్మాట్ని లాంచ్ చేశారు. ఐపీఎల్కి ఫార్వర్డ్, ఐపీఎల్ లాంటి ఒక ఫార్మాటే. So twenty twenty fifty fifty ఫార్మాట్లోని ఒక క్రికెట్ కౌన్సిల్ని ఒకటి లాంచ్ చేసింది ప్రైవేట్గా. బీసీసీఐకి దీనికి ఎటువంటి సంబంధం లేదు, ప్రైవేట్గా లాంచ్ చేశారు. దాన్నే ఇండియన్ ఛాంపియన్స్ లీగ్ అంటారు. సో ఇండియన్ ఛాంపియన్స్ లీగ్ అనేది లాంచ్ అవ్వడం అనే ఒక విషయం బీసీసీఐ డైజెస్ట్ చేసుకోలేని ఒక విషయంగా మారింది. అదేంటిది, మనమే కదా బాస్ లాగా, బిగ్ బాస్ లాగా చలామణి అవుతున్నాం క్రికెట్ వరల్డ్లో. Yes, B C C I is cricket boss, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. చెప్పాలంటే ఐసీసీ ఉంది కదా, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్, వాళ్ళే మన బీసీసీఐ ముందు చేతులు కట్టుకొని ఎస్ బాస్ అనే రేంజ్ అంటే బీసీసీఐ రేంజ్ ఏ రేంజ్లో ఉంటుందో చూడండి. దీనికంత కారణం, దీనికంతటికి I mean బీసీసీకి ఈ రేంజ్లో ఒక బిగ్ బాస్ తనం రావడానికి కారణం మనమేనండి, ఇండియన్ క్రికెట్ ఫ్యాన్సే కారణం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎలా అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్లో చాలా దేశాలు ఉన్నాయి. ఈ ఇంటర్నేషనల్ క్రికెట్ టీమ్స్ ఫ్యాన్స్ అంతా ఒక సైడ్ పెడితే ఇంకొక సైడ్ వాళ్ళకంటే ఎక్కువగానే చెప్పుకోవాలంటే ఆ ఫ్యాన్స్ క్వాంటిటీ కంటే ఎక్కువగానే మన భారత క్రికెట్ ఫ్యాన్స్ ఉంటారండి. అది మన భారతీయులమైన మన క్రికెట్ ఫ్యాన్సే ఈ బీసీసీఐ ఈరోజు టాప్ పొజిషన్లో ఉండడానికి కారణం. అండ్ మనకి మన భారతీయులకి రెండు విషయాలపైన చాలా ఇంట్రెస్ట్ అనమాట. అంటే రెండు విషయాలు చాలా గ్లామరస్ విషయాలు అనుకోండి. మొదటి గ్లామరస్ అయిన విషయం అందరికీ తెలిసిందే సినిమా ఇండస్ట్రీ అయితే, ఇంకొక గ్లామరస్ అయిన విషయం క్రికెట్. సో క్రికెట్ ఇండస్ట్రీ అని చెప్పుకున్నా కూడా తప్పు లేదు. ఈరోజు క్రికెట్ అనేది అతిపెద్ద బిజినెస్, ఐపీఎల్ దానికి మెయిన్ కారణం అని చెప్పుకోవచ్చు. సో సినిమా ఇండస్ట్రీని గ్లామర్ అని చెప్తున్నావు, బాగుంది, ఎందుకంటే దాంట్లో పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఐటమ్ సాంగ్స్ అన్నీ ఉంటాయి. మరి ఇక్కడ ఏంటబ్బా, ఓహో ఇక్కడ కూడా చీర్ లీడర్స్ ఉంటాయి, వాళ్ళని బట్టి నువ్వు మొత్తంగానే గ్లామరస్ అని చెప్పేస్తావు అంటే కాదండి. గ్లామర్ అనే దానికి చాలా అర్థాలు ఉన్నాయి. నేను ఇక్కడ గ్లామర్ అని వాడడం ఎందుకంటే సందర్భం ఏంటంటే చాలా అట్రాక్టివ్ అని. సో సినిమా ఏదై ఏదైతే ఉందో ఇది ఎలాగైతే అట్రాక్టివ్ ఫీల్డ్, క్రికెట్ అనేది కూడా చాలా అట్రాక్టివ్ ఫీల్డ్. సో ఈ అట్రాక్షన్ వల్ల మన ఇండియన్స్ కూడా చాలామంది క్రేజీగా ఉంటున్నారు ఈ క్రికెట్ పైన. దాన్ని వాడుకుంది సరిగ్గా బీసీసీఐ. సో ఈ I C A I C L cricket Indian cricket కౌన్సిల్కి వచ్చేద్దాం. Kapil Dev, Kiran More, Zee entertainment television. So వాళ్ళు స్టార్ట్ చేసిన దాన్ని, ఆ ఐసీఎల్ని ఒక రైవల్ లాగా చూసింది బీసీసీఐ. చాలా వార్నింగ్స్ ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదు, మీరు క్లోజ్ చేసేయండి. ఇంకా చెప్పాలంటే ఐసీసీ ఐసీఎల్ని బీసీసీఐ కొనడానికి కూడా ప్రయత్నించింది, బట్ ఐసీఎల్ ఒప్పుకోలేదు. ఎందుకంటే అది ఒక private organisation, international organisation start చేసిన ఒక విషయం అది, వాళ్ళు ఒప్పుకోలేదు. సో ఏం చేయాలి, దీన్ని ఎలాగైనా దెబ్బ కొట్టాలి, వీళ్ళు ఒక పెద్ద కౌన్సిల్గా మనకి ప్రమాదంగా మారిపోయే అవకాశం ఉంది, సో దీన్ని ఎలాగైనా దెబ్బ కొట్టాలనే ఆలోచనతో వచ్చిన ఒక ఫార్మాటే ఐపీఎల్ రెండు వేల ఎనిమిదిలో. దీనికి ఆర్జ్యం పోసింది అక్షరాల Lalit Modi and his team. So ఐపీఎల్ని young టాలెంట్స్ని వెలికి తీయాలి, మనం చెప్పుకుంటున్నాం కదా ఈరోజు ఐపీఎల్ వల్ల యంగ్ టాలెంట్స్ వచ్చేస్తున్నారు, ఇంటర్నేషనల్ క్రికెట్కి ఇండియన్ క్రికెట్ చాలా కంట్రిబ్యూట్ చేస్తుంది ఐపీఎల్ వల్ల అని చెప్పి. ఆ ఉద్దేశంతో ఏమీ స్టార్ట్ చేయలేదండి ఐపీఎల్ని. ఐసీఎల్ లాంటిది ఒకటి సక్సెస్ అయిపోతే, ఈరోజు ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ సక్సెస్ అయిపోతే ఇంకా పుట్టగొడుగుల్లాగా చాలామంది పుట్టుకొస్తారు, ఇది బీసీసీఐకి థ్రెటన్ అవుతుంది, రేపు మనం ఐసీసీని కంట్రోల్ చేయలేమనే ఉద్దేశంతో, పగను తీర్చుకోవాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఒక ఫార్మాటే ఐపీఎల్. ఇది అక్షర సత్యం. సో రెండు వేల ఎనిమిదిలో వీళ్ళు ఐపీఎల్ని స్టార్ట్ చేసిన తర్వాత ఊరుకున్నారా? లేదు. ఐసీఎల్ని ఎలాగైనా దెబ్బకొట్టాలని చూశారు. దానికి వీళ్ళు చాలా చేశారు. ఒకటి చెప్తాను, ఐసీఎల్లో ఎవరైతే క్రికెటర్స్ ఉన్నారో, ఆడుతున్నారో వాళ్ళ పైన బ్యాన్ విధించారు. ఓహో, మీరు ఐసీఎల్లో ఆడతారా, బీసీసీఐ అగేన్స్ట్గా వెళ్తారా, రైట్, బ్యాన్ అని చెప్పి బ్యాన్ చేయడం స్టార్ట్ చేశారు. చేసేదేమీ లేక, వేరే దారి లేక కొంతమంది ఒక్కొక్కరుగా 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 ఐసీఎల్ నుంచి ప్లే ప్లేయర్స్ అంతా కూడా విరమించుకుంటూ వచ్చారు. ఆ విధంగా కొంచెం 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 కొంచెంగా రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో కంప్లీట్గానే షట్ డౌన్ అయిపోయింది. రెండు వేల తొమ్మిదిలో అనుకుంటాను కంప్లీట్గా విత్ ఇన్ టూ ఇయర్స్లో కంప్లీట్గా షట్ డౌన్ అయిపోయింది ఈ ఐసీఎల్ అనే ఒక క్రికెట్. సో ఇంకొక పాయింట్ అర్థమవుతుందా? అండ్ ఇంకొక విషయం చెప్పుకోవాలంటే రెండు వేల పదహైదులో మనకందరికీ తెలుసు, ఐపీఎల్ హిస్టరీలోనే ఒక పెద్ద విషయం, సంచలనమైన రెండు సక్సెస్ఫుల్ టీమ్స్, రాజస్థాన్ రాయల్స్ ఒకటైతే చెన్నై సూపర్ కింగ్స్ ఇంకొకటి, పెను దుమారం రేపాయి. స్పాట్ బెట్టింగ్, చాలా చాలా ఫినాన్షియల్ ఫ్రాడ్స్, బెట్టింగే కాదు చాలా ఫినాన్షియల్ ఫ్రాడ్స్ వల్ల ఈ రెండు టీమ్స్ని ఐపీఎల్ తొలగించాల్సి వచ్చింది టెంపరీగా, టెంపరీ బ్యాన్ని విధించాయి. సో ఇది మనకు తెలిసిన విషయం. మరి ఫ్రాడ్లెంట్స్ జరగట్లేదంటారా? బ్యాన్ చేసిన తర్వాత ఇట్లాంటి బెట్టింగ్స్ జరగట్లేదా? అఫీషియల్గానే జరుగుతున్నాయి, అది మన కంటికి కనపడకుండా జరుగుతున్నాయి అంతే అన్నమాట. సో అన్స్పోకెన్ సీక్రెట్స్ అంటారు, అన్రివీల్డ్ ట్రూత్ అంటారు ఇంగ్లీష్లో. అటువంటి విషయాలు ఐపీఎల్లో కోకొల్లలు జరుగుతాయి. అసలు ఏంటబ్బా నువ్వు ఐపీఎల్ గురించి ఎన్ని బోగస్ విషయాలు చెప్తున్నావు, అసలు ఐపీఎల్లో ఒక మంచి కూడా జరగలేదంటే ఎస్, ఒక మంచి జరిగింది, తెలుసో తెలియకో జరిగింది. అదేనండి, యంగ్ టాలెంట్స్ని చాలా మందిని వెలికి తీసింది ఈ ఐపీఎల్, దాంట్లో డౌటే లేదు. బట్ ఈ యంగ్ టాలెంట్స్ లాంగ్ రన్లో తట్టుకొని నిలబడుతున్నారంటే పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వస్తున్నారు, డైరెక్ట్గా ఆడుతున్నారు, డబ్బులకి ఆశపడి ఆడుతున్నారు, దాంట్లో కూడా డౌట్ లేదు. కొంతమంది నిజంగా కసిగా ఆడేవాళ్ళు కూడా ఉన్నారు. I C C cricket, I mean international క్రికెట్లో బీసీసీఐ నాకు చోటు ఇవ్వాలని చెప్పి కసిగా క్రికెట్ పిచ్చోళ్ళు కూడా ఆడుతున్నారు, డౌట్ లేదు. బట్ ఎంత శాతం అది పెద్ద క్వశ్చన్ మార్క్. చాలా వరకు డబ్బు కోసం ఆడుతున్నారు, కనుమరుగైపోతున్నారు. ఆ క్రికెట్ టాలెంట్స్ అంతా కూడా చాలా వరకు కనుమరుగైపోతుంది. ఇది వరకు ఎలా ఉండేదంటే, I mean international క్రికెట్లో మీరు ఆడాలంటే, ఇండియన్ టీంలో మీరు రిప్రజెంట్ చేయాలంటే అదంత ఈజీ కాదు. జోనల్లో అయి ఆడుండాలి, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడుండాలి, స్టేట్ లెవెల్లో ఆడుండాలి, national domestic matches, Ranji trophies లాంటి ఆడుండాలి, అండర్ నైన్టీన్లో ఆడుండాలి. ఇదంతా చేసిన తర్వాత, ఈ ఫార్మాట్స్ అంతా చేసిన తర్వాత స్క్రీన్ చేసి బెస్ట్ టాలెంట్ని తీసుకొచ్చేవాళ్ళు I mean national టీంలో. ఎస్, అఫ్ కోర్స్ దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే జోనల్ నుంచి నేషనల్ వరకు చాలామంది చేతులు తడపాలి. అట్లాంటి ప్రాబ్లమ్స్ అంతా ఇప్పుడు తగ్గాయి అనుకోండి, డౌటే లేదు. యంగ్ టాలెంట్స్ బయటకు వస్తున్నాయి, దాన్ని నేను ఒప్పుకుంటున్నాను. బట్ స్టిల్ ఆ యంగ్ టాలెంట్స్ నిలబడడం లేదు. ఎందుకంటే డైరెక్ట్గా ఇటువంటి ఫార్మాట్స్ ఏది ఆడకుండా ఐపీఎల్ అనే టీ ట్వంటీ ఫార్మాట్లో ఆడడం వల్ల రేపు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫార్మాట్లో ఆడలేకపోతున్నారు. డూబే లాంటి వాళ్ళని చెప్తున్నాను, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫార్మాట్లో ఆడగలరా అంటే ఆడలేరు. సో టెస్ట్ మ్యాచెస్ పెద్ద నమస్కారం అనే చెప్పాలి వీళ్ళకి, అస్సలే ఆడలేరు. So cricketing talent, real cricketing talent అనేది ఈ ఐపీఎల్ వల్ల కనుమరుగైపోతుందని నేను చాలా స్ట్రాంగ్గా చెప్తాను. అంగీకరించారా? తర్వాత మీ ఇష్టం. సో నాకు తెలిసినంత వరకు యంగ్ టాలెంట్స్ అంటే నిలబడిపోయిన, చాలా కాలంగా నిలబడిపోయిన ఒక పేరు చివరిగా చూసుకోవాలంటే కింగ్ విరాట్ కోహ్లీ అనే చెప్పాలి. ఎందుకంటే కింగ్ విరాట్ కోహ్లీ కూడా అన్ని ఫార్మాట్స్ ఆల్రెడీ నేను చెప్పాను కదా, జోనల్ నుంచి రాంజీ నుంచి ఇంకా అండర్ నైన్టీన్ వరకు అన్నిటినీ ఆడి ఫార్మాట్స్ని ఆడి వచ్చిన ఒక టాలెంట్ కాబట్టి ఈ పేరే నాకు తెలిసినంత వరకు చివరి ఇప్పటిదాకా ఈరోజు కూడా ఐపీఎల్లో ఆరెంజ్ క్యాప్ అయింది. సో నిలబడిపోయిన ఒక టాలెంట్ చెప్పాలంటే కింగ్ విరాట్ కోహ్లీనే. సో ఎందుకు వేరే వేరే పేర్లు నిలబడలేకపోతున్నాయంటే దానికి కారణం ఐపీఎల్ యొక్క ఫార్మాట్, వాళ్ళ యొక్క బిజినెస్ మైండెడ్ గేమ్స్ అనే చెప్పాలి. అసలు ఏ రోజైనా మనం ఊహించామా వేలం పాటలో క్రికెట్ క్రికెటింగ్ టాలెంట్స్, వేలం పాట వేలం పాటలో ఏదో బొమ్మల్ని వస్తువుల్ని కొన్నట్టుగా వేలం పాటలో ఇంత అని చెప్పి కార్డ్స్ చూపించి క్రికెటర్స్ని కొనేసుకుంటున్నారు. ఏ రోజైతే ఈ వేలం పాట మొదలైందో ఆ రోజే పాట పాడేసింది క్రికెట్ టాలెంట్ అని చెప్పుకోవాలి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఐపీఎల్ అసలు చూడనే కూడదా? అసలు నువ్వు ఎప్పుడు చూడవా అంటే నేను చూస్తా. నేను ఎందుకు చూస్తానంటే ఒక ఫన్ కోసం, ఒక ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తా. దీన్నే లైఫ్గా తీసుకోకూడదు, దీన్నే క్రికెట్గా తీసుకోకూడదు, లైఫ్గా తీసుకోకూడదు, క్రికెట్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఈరోజు చాలామంది యువకులను చూస్తున్నాను, అసలు మెయిన్ క్రికెట్ని పక్కన పెట్టేసి ఐపీఎల్ మీద చూస్తున్నారు, ఐపీఎల్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు చాలామంది అండి ఫారిన్ క్రికెటర్స్ వాళ్ళ డొమెస్టిక్ మ్యాచెస్ ఉన్నా కూడా, వాళ్ళకి ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఉన్నా కూడా దాన్ని వదులుకొని ఐపీఎల్ కోసం వస్తున్నారు. ఎందుకంటే డబ్బు, మనీ అని దానికోసం వస్తున్నారు. సో ఆ పేర్లంతా నేను డిస్కస్ చేయను, అమ్మ అన్ని పనులు నాకే చెప్పాలనుకుంటున్నారా? ఆ పేర్లు ఏంటో చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, వేరే దేశం వాళ్ళు, వాళ్ళ మ్యాచెస్ వదులుకొని మనకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలిసిన పేర్లు కమెంట్ చేయండి. అలా చాలా మంది ఉన్నారు. ఎందుకు డబ్బు? ఐపీఎల్ని ఆ విధంగానే చూడాలి. అసలు ఐపీఎల్ని స్టార్ట్ చేసిందే ఎంటర్టైన్మెంట్ కోసం. స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం, ఎందుకంటే ఒక బ్యాచ్ ఆఫ్ పీపుల్ ఏం చెప్పారంటే ఐపీఎల్ మంచిది కాదు, స్టేట్ స్టేట్ మధ్య డివిజన్ని విడగొడుతుంది, ఇది ఐక్యమత్యతను పోగొడుతుంది, కాబట్టి వద్దు అని చెప్పినప్పుడు బీసీసీఐ చెప్పిన విషయం ఏంటో తెలుసా? అసలు ఎందుకు భయపడుతున్నారు మీరు? క్రికెట్గా చూడండి. ఇంకా చెప్పాలంటే ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ఫార్మాట్, ఇది రియల్ క్రికెట్ కాదు, ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి అని చెప్పి వాళ్ళే చెప్పారు, నేను చెప్పడం కాదు. సో దాన్ని మనం మర్చిపోయి ఈరోజు దాన్ని మెయిన్ మెయిన్ స్ట్రీమ్ క్రికెట్గా, ఒక మెయిన్ క్రికెట్గా చూడడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పే నా యొక్క బాధ. సో ఐపీఎల్ని ఒక ఎంటర్టైన్మెంట్గా చూసినంత వరకు బాధ లేదు, దాన్ని మెయిన్ క్రికెట్గా దయచేసి చూడొద్దు. మెయిన్ క్రికెట్ అనేది ఎస్ స్టార్ట్ అవ్వబోతుంది జూన్లో, ఐసీసీ వాళ్ళ యొక్క వరల్డ్ టీ ట్వంటీ, అది మనకి ఇంపార్టెంట్. అక్కడ రియల్ టాలెంట్ అనేది తేలాలి. సో దానికోసం మనం భారతీయులుగా, మనం టీమ్స్గా, స్టేట్స్గా విడిపోయినా కూడా క్రికెట్ అనేది మనల్ని కలిపే ఒక పెద్ద మతం. అది ఎక్కడ డైల్యూట్ అయిపోతుందో ఐపీఎల్ వల్ల అనేది నా యొక్క బాధ, నాలాంటి వాళ్ళ యొక్క బాధ. సో అది డైల్యూట్ అవ్వకూడదు. క్రికెటింగ్ స్పిరిట్ అనేది నేషనల్ స్పిరిట్కి నిజంగానే తోడ్పడాలి అనేది నా యొక్క personal request. And finally I P L గురించి నేను చెప్పాల్సిన ఒక చిన్న విషయం, చెప్పడం ఏంటి, పాటగానే చెప్పేస్తా. ఐపీఎల్ ఫార్మేట్ ఎలాంటిదో తెలుసా? No money no honey, no money no honey మా, గుర్తుపెట్టుకోండి.